Hello viewers, welcome to our channel. సమకాలీన ప్రపంచంలో మిద్దె తోటల ప్రాముఖ్యత అందరికీ తెలిసిన చాలా కారణాల వల్ల మిద్దె తోటలను పెంచలేకపోతున్నారు. కానీ సుమారు 1000 ఇళ్లకు పైగా మిద్దె తోటలను సమకూర్చిన నిపుణుడు అతను. కేవలం మిద్దె తోటల వ్యాపారం చేయడమే కాదు, తన ఆఫీస్ ని కూడా నందన వనంలా మార్చేసిన వినయ్ రెడ్డి గారితో సుమన్ టీవీ ముచ్చటించింది. మిద్దె తోట పెంపకానికి కావలసిన మెలకువలని, కొత్తగా మిద్దె తోటలు సాగు చేసేవారు పాటించవలసినటువంటి జాగ్రత్తలను వినయ్ రెడ్డి గారి మాటల్లో చూద్దాం.
హాయ్ సుమన్ టీవీ, నా పేరు Vinay Kumar Reddy and I represent a company called Evergreen Organics. We majorly deal with urban farming అండి. ఇంట్లోనే కూరగాయలు పండించుకునే కాన్సెప్ట్ని మనం మేజర్గా ప్రమోట్ చేస్తున్నాము హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్లో. మనకి టెర్రస్ గార్డెనింగ్లో కానివ్వండి, కిచెన్ గార్డెనింగ్లో కానివ్వండి, మనకి బాల్కనీ గార్డెనింగ్లో కానీ, ఏ గార్డెనింగ్లో కానీ మనము ఫస్ట్ మనం కల్టివేషన్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సింది గ్రో బ్యాగ్స్. ఈ గ్రో బ్యాగ్స్లో కూడా ఏంటి, వెరీ ఎకనామికల్గా మనకి గ్రో బ్యాగ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. HDPE UV stabilised bags కానీ, LDPE UV treated bags కానీ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ బ్యాగ్స్లో కూడా మనకి ఏంటి అంటే మనకి ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క variety of the sizes of the bags ఉంటాయన్నమాట. సపోజ్ మనకి స్టాండింగ్ వెజిటబుల్స్కి వచ్చేసరికి 12 by 15 bag size ఉంటుంది. దాంట్లో మనకి వంకాయ కానీ, మనకి టమాటో కానీ, చిల్లీస్ కానీ ఇవన్నీ ప్లాంట్స్ కూడా మనం కల్టివేట్ చేసుకోవచ్చు. తర్వాత మనకి కొన్ని గ్రౌండ్ వెజిటబుల్స్ ఉంటాయి. గ్రౌండ్ వెజిటబుల్స్ వచ్చేసరికి మనకి 15 by 15 బ్యాగ్లో సెలెక్ట్ చేసుకోవాలి. ప్లస్ లీఫీ వెజిటబుల్స్ ఉంటాయి. లీఫీ వెజిటబుల్స్ వచ్చేసరికి మనకి 15 by 9 కానీ, 24 by 9 కానీ, 36 by 16 కానీ ఈ సైజ్ బ్యాగ్స్లో మనం లీఫీ వెజిటబుల్స్ సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇవేంటి అంటే ఇంట్లో అవైలబిలిటీ ఉన్న స్పేస్ని బట్టి మనం సెలెక్ట్ చేసి పెడతా ఉంటాం అనమాట. బాల్కనీ అయితే 15 by 9 కవర్లో మనం లీఫీ వెజిటబుల్స్ పెట్టుకుంటాము, 15 by 15లో గ్రౌండ్ వెజిటబుల్స్ పెట్టుకుంటాము, 12 by 15లో మనము స్టాండింగ్ వెజిటబుల్స్ పెట్టుకుంటాము. ఇది 12 by 15 HDPE UV treated UV stabilized grow bags. ఈ బ్యాగ్ లైఫ్ ఏంటంటే మనకి 5 to 6 years life ఉంటుంది బ్యాగ్ది. డ్యూరబిలిటీ అండ్ ఎకనామికల్ బ్యాగ్స్ ఇవి. స్టాండింగ్ వెజిటబుల్స్ లైక్ టమాటోస్ కానీ, చిల్లీస్ కానీ, బ్రింజాల్ కానీ, మనకి ఆల్ స్టాండింగ్ వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ బ్యాగ్లోనే మనం కల్టివేట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క బ్యాగ్లో ఏంటంటే మనకి 2 to 3 saplings పెట్టుకొని మనం కల్టివేట్ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్ తర్వాత మనకి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి 15 by 15 అని ఈ సైజ్ బ్యాగ్స్ ఉంటుంది. ఈ 15 by 15 ఏంటి అంటే మనకి మామూలుగా fruit plants, ground vegetable plants వీటన్నిటిని కూడా మనం దీంట్లో కల్టివేట్ చేసుకోవచ్చు.
అప్ టు 3 years వరకు కూడా మనము ఏ ఫ్రూట్ ప్లాంట్ కానివ్వండి, వేరే ఏ ప్లాంట్ ఉన్నా కూడా మనము 3 years వరకు ఇదే బ్యాగ్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. పాటింగ్ మిక్చర్ కానీ మనకు బ్యాగ్ కానీ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ బ్యాగ్ డ్యూరబిలిటీ కూడా మనకి 5 to 6 years ఉంటుంది. ఇంతకుముందు లెమన్ చూసాం కదా, ఇది సపోటా. సపోటా కూడా మనము ఈ 15 by 15 బ్యాగ్లోనే వేసుకోవచ్చు. అప్ టు 3 to 4 years వరకు కూడా ఇందులోనే ఉంచుకోవచ్చు అనమాట. తర్వాత మనకి క్రీపర్స్ ఉంటాయి. క్రీపర్స్ని కూడా మనం 15 by 15 బ్యాగ్లోనే మనం అప్ టు 5 years వరకు కూడా ఈ బ్యాగ్, పాట్ సాయిల్ అన్నింటినీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే క్రాప్ అయిపోతుందో, క్రాప్ అయిపోయాక మళ్ళీ ఒకసారి సాయిల్ సఫిల్ చేసేసుకొని మళ్ళీ న్యూ సీడ్ సోయింగ్ చేసేసుకుంటే మళ్ళీ అప్ టు 5 years వరకు కూడా మనం ఈ బ్యాగ్ని వాడుకోవచ్చు. లీఫీ వెజిటబుల్స్కి వచ్చేసరికి బ్యాగ్ సైజ్ డిఫరెంట్ ఉంటుంది. బ్యాగ్ వచ్చేసరికి మనకి వైడ్ అని ఎక్కువ వస్తుంది. ఇది 24 by 9 bag size. దీంట్లో మనకి ఇప్పుడు పుదీనా ఉంది. పుదీనా కూడా ఇది మనకి స్పియర్ మింట్ అంటారు దీన్ని. పెప్పర్మెంట్ వేరే బ్యాగ్లో చూపిస్తాను. ఇది స్పియర్ మింట్ అంటారు. ఈ మింట్ కూడా మనకి దీంట్లో మొత్తం లీఫీ వెజిటబుల్స్ అన్ని కూడా 24 by 9లో మనం కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ఈ బ్యాగ్ లైఫ్ కానివ్వండి, మనకి క్రాప్ కూడా మనం అప్ టు 5 to 6 years వరకు చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి మనకి పాలక్ ఉంది. పాలక్ కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా 24 by 9 size అనమాట. ఇది గ్రౌండ్ వెజిటేబుల్, మనకి ఇది బీట్రూట్. ఇది 15 by 15లో మనం వేసుకోవాలి. లీఫీ వెజిటబుల్ బ్యాగ్ సైజ్ వచ్చేసరికి ఇది 24 by 9. ఈ బ్యాగ్ డ్యూరబిలిటీ కూడా మనకి 5 to 6 years ఉంటుంది. అప్ టు 5 to 6 years వరకు మనకు కల్టివేట్ చేసుకోవచ్చు. ఈ పాలక్ కూడా ఏంటంటే మనకి ఇది మల్టీ కట్ వస్తుంది. ఇది అప్ టు 6 months వరకు కూడా మనం ఒకసారి సింగిల్ టైం సో చేసుకుంటే మనకి 6 months వరకు కూడా ఇక్కడ నుంచి పాలక్ తీసుకోవచ్చు అనమాట. ఏదైతే మెచ్యూర్ లీవ్స్ ఉంటాయి, మెచ్యూర్ లీవ్స్ కట్ చేసుకున్న కొద్దీ మనకి పక్క నుంచి న్యూ షూట్స్ వస్తూ ఉంటాయి. అప్ టు 6 months వరకు చేసుకోవచ్చు. ఆఫ్టర్ 6 months ఏంటంటే మళ్ళీ న్యూ సీడ్ వేసుకొని మళ్ళీ సో చేసుకొని చేసుకోవాలి. సో ఇవి మనకి సెలక్షన్ ఆఫ్ the bags అండి. సెలక్షన్ ఆఫ్ the bag అయిపోయినాక మనము పాట్ మిక్చర్ అంటే మనము ఈ బ్యాగ్లో వేసుకోవాల్సిన పాట్ మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను, ఒకసారి వచ్చి చూద్దాం. ఇది మనకి స్టెరిలైజ్డ్ కోకోపీట్ అండి. స్టెరిలైజ్డ్ కోకోపీట్ మనం ఎందుకు వాడతాం ప్లాంట్స్లో అంటే మనకి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది మనకి పాట్లో, ప్లస్ రూట్కి ప్లాంట్కి రూట్ ఇరేషన్ ఎక్కువ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి మనము ఈ కోకోపీట్, స్టెరిలైజ్డ్ కోకోపీట్ని యూజ్ చేస్తాము. ప్లస్ స్టెరిలైజ్డ్ కోకోపీట్తో పాటు మనం రెడ్ సాయిల్ని వాడుకుంటాము. రెడ్ సాయిల్ వచ్చేసరికి మనకు ఒక 30% రెడ్ సాయిల్ మనం యూజ్ చేసుకుంటాం. This is fertile red soil అండి. ఇది pH levels కూడా మనం ఇన్ బిట్వీన్ 4.5 to 6.5 ఉన్న pH levels ఉన్న సాయిల్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. రెడ్ సాయిల్, కోకోపీట్ అండ్ పశువుల ఎరువు అండి. ఇది pure cow dung. So cow dung, red soil, cocopeat and vermi compost. So ఈ 4 కాంపోనెంట్స్ను మనం మిక్స్ చేసుకొని పాటింగ్ మిక్చర్ని రెడీ చేసుకుంటాం. ఇది మనకు రెడీ అయిన పాటింగ్ మిక్చర్ అనమాట. సో ఇది మనకి ఇది ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న పాటింగ్ మిక్చర్ అండి. ఇది చూసుకుంటే మనకి చాలా లైట్ వెయిట్ అని ఉంటుంది. ప్లస్ మనకి ఈ పాట్ మిక్చర్ లైఫ్ టైం కూడా వచ్చేసరికి 5 to 6 years ఉంటుందండి. 5 to 6 years వరకు మనం పాట్ మిక్చర్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ ఏంటంటే ఎవ్రీ టైం వెనెవర్ మనము ప్లాంట్స్ని చేంజ్ చేసుకుంటాము, ప్లాంట్ లైఫ్ అయిపోయాక ఆ టైంలో మనం కొన్ని యాడన్స్ చేసేసుకొని మళ్ళీ కొత్త సీడ్స్ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. అప్ టు 5 to 6 years వరకు మాత్రం మనం ఎలాంటి పాటింగ్ మిక్చర్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ బేస్ సాయిల్ అనేది మనకి 5 to 6 years వరకు అలాగే మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పాట్ మిక్చర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా ఎలా అంటే మనకు 30% సాయిల్ తీసుకోవాలి, 30% వర్మీ కంపోస్ట్ తీసుకోవాలి, 20% to 20 to 25% cocopeat and 15% vermi compost మనం మిక్స్ చేసేసుకొని చేసుకుంటే సరిపోతుంది దీంట్లో.
ఇది మన మొత్తం టోటల్గా హెర్బల్ ప్లాంట్స్ అండి ఇవి. ఇది మొత్తం హెర్బల్ ప్లాంటేషన్ అండి. ఇది వచ్చేసరికి మనకి వామాకు, అజ్వైన్ అంటారు. ఇది మనకి లక్ష్మీ తులసి అండి. ఇది మనకి డ్రాగన్ ఫ్రూట్ అంటారండి, డ్రాగన్ ఫ్రూట్ this one. ఇది ఆల్ స్పైస్ మొక్క అండి. అంటే ఇప్పుడు మామూలుగా మనకి కర్రీస్లో కానివ్వండి, రాగా డైరెక్ట్గా లీఫ్ తీసుకొని కట్ చేసేసి మనం కర్రీలోకి వేసుకోవచ్చు. It gives లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క ఎలా ఉంటుందో అలాంటి అన్ని ఫ్లేవర్స్ని ఈ మొక్క ఇస్తుందండి. ఇది మనకి సరస్వతి ఆకు అండి. ఇది బ్రహ్మి ఆకు అంటారు, సరస్వతి ఆకు అంటారు. ఇది రా ఎడిబుల్ అండి, డైరెక్ట్గా ఆకులు తీసుకొని తినవచ్చు అనమాట. It's very good herbal plant అది. ఇటాలియన్ బేసిల్ అండి ఇది. ఇది కూడా మనకి రా ఎడిబుల్స్, గ్రీన్ టీలోకి మనకి మామూలుగా లెమన్ వాటర్లోకి మనం ఈ లీవ్స్, రా లీవ్స్ తీసుకొని మనకి లిక్విడ్స్గా మనం యూజ్ చేసుకోవచ్చు ఇది. ఇవి రోజ్ మెరీ అండి. ఇది సెలేరీ అండి. ఇది రోజ్ మెరీ. ఇది సేజ్, తమలపాకు అండి ఇది. ఇది ఆరిగానో అండి, మెంతాల్. ఇది కృష్ణ తులసి అండి. ఇది బెర్రీ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్ అండి ఇది. ఇది మల్బెర్రీ అండి. ఇది సీతాఫల్. ఇది స్వీట్ లెమన్ అండి. ఇది మనకి తైవాన్ వెరైటీ గువా అండి. మనకి ఈ హెర్బల్ ప్లాంట్ ప్రతి ఒక్క ప్లాంట్కి ఒక్కొక్క యూనిక్ క్వాలిటీస్ ఉన్నాయండి. మనకి ఇప్పుడు ఇది ఓమాకు మామూలుగా మనకి చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ దగ్గులు వేసినప్పుడు ఏంటంటే రా లీవ్స్ తీసుకొని జీలకర్ర అండ్ ఈ లీవ్స్ తోటి చేసేసుకొని కొన్ని హోమ్ రెమెడీస్ ఉంటాయి. ఆ హోమ్ రెమెడీస్కి చాలా హెల్ప్ అవుట్ అవుతుందండి ఇది. తర్వాత మనకి తులసి ఉందండి. తులసి కూడా మనకి డైలీ ఒక 4 to 5 leaves మనం డైలీ మార్నింగ్ ఆఫ్టర్ బ్రష్ మనం కన్జ్యూమ్ చేసుకుంటే ఏంటంటే ఏదైతే మనకి ఇంటర్నల్గా ఇంటెస్టైన్స్ ఏవైతే ఇష్యూస్ ఉంటాయో అవన్నీ కూడా కొంచెం క్లియర్ అవుతూ ఉంటాయి. ఈ ఆరిగానో కానివ్వండి, సేజ్ కానివ్వండి, రోజ్మేరీ కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ క్వాలిటీస్ ఉన్నాయి. అది మామూలుగా మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి పనిచేస్తుంది అనమాట. అయితే మనము రా ఎడిబుల్ తీసుకోవచ్చు, లేదా కుక్డ్ ఫుడ్లో కూడా మనం వాడుకోవచ్చు, మనకి గ్రీన్ సలాడ్స్లో కూడా వాడుకోవచ్చు అండి. క్రీపర్స్ కూడా మనము ఒక సపోర్టింగ్ లాగా ఇచ్చేసుకుని ఇక్కడ పక్కకి మామూలుగా మనకి సపోర్టింగ్ ఇచ్చుకోవాలి, ఒక తీగలాగా మనం ఫార్మేషన్ ఇస్తే మనకి క్రీపర్స్ కూడా మనం ఇంటి పైన కూడా పండించుకోవచ్చు అండి. మన లక్ష్మణ ఫల్ ప్లాంట్ అండి ఇది. వెరీ రిచ్ అంటే మెడిసినల్ ప్లాంట్ లాగా బాగా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు ఇది. ఇది మెయిన్ ఏంటంటే మనకి యాంటీ క్యాన్సర్ ప్లాంట్ అండి ఇది. డైలీ ఒక 2 or 3 leaves already cancer first stage, second stage, third stage, fourth స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా మనకి ఇది వాడుకుంటే వాళ్ళకి క్యాన్సర్ చాలా ప్యూర్ అంటే రిజల్ట్స్ అంటే మామూలుగా ఇది వెళ్ళేసి ఏంటంటే డైరెక్ట్గా ఎక్కడైతే క్యాన్సర్ సెల్స్ ఉంటాయో దానిపైన అటాక్ చేసేసి మొత్తం క్లియర్ చేస్తున్నాయి అని చెప్పేసి కస్టమర్స్ ఫీడ్బ్యాక్ తోటి ఈ ప్లాంట్స్ మనకు ఎవ్రీ మంత్ ఒక 500 to 600 plants మన దగ్గర నుంచి వెళ్తున్నాయి. సిన్స్ లాస్ట్ 12 years నుంచి we are into agriculture యాక్టివిటీస్లో ఉన్నామండి. ఈ terrace gardening ఇవన్నీ కూడా మనం ఎకనామిక్ మెథడ్లో, ఈజీ మెథడ్లో ఈజీగా చేసుకునేలాగా ఉండడానికి కోసం అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం అయిందనమాట. మనకి ఏంటంటే వెరీ హై కాస్టింగ్లో కాకుండా చాలా మందికి ఏంటి organic food, organic vegetables, organic leaves అంటే చాలా కాస్ట్లీ అది అని చెప్పేసి అనుకుంటారు. ఇవన్నీ కూడా మనం ఇంట్లో వెరీ ఈజీ మెథడ్లో ఈజీగా మనం ఇంట్లోనే పండించుకోవచ్చు, ఈజీగానే మనం ఇంట్లోనే కల్టివేట్ చేసుకోవచ్చు అనమాట. వెరీ ఎకనామికల్ కాస్టింగ్ అండి. కాస్టింగ్ కూడా పెద్ద కాస్టింగ్ అవ్వదు, వెరీ ఎకనామికల్ కాస్టింగ్ తోటి మనం చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇప్పుడు మనకి ఈ బ్యాగ్స్కి వాటర్ కూడా మనకి once in 2 days, once in daily once కానీ మనకి ఏంటంటే ఒక hardly 200 to 250 ml water సరిపోతుందండి. హ్యూజ్ వాటర్ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే మనకి దీంట్లో మనం కోకోపిట్ మిక్స్ చేసుకుంటాం కాబట్టి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది. ప్లాంట్కి ఏంటంటే ప్లాంట్ రూటింగ్స్కి ఓన్లీ మాయిశ్చర్ రిక్వైర్మెంట్ ఉంటుంది అనమాట. సో మనం ఒక 200 to 250 ml water ఇస్తే ఈ బ్యాగ్కి మనకి ఆల్మోస్ట్ ఒక 1 to 1.5 day వరకు మనకి ప్లాంట్కి సరిపోయేంత సఫిషియెంట్ వాటర్ ఉంటుంది. ఒక్కొక్క బ్యాగ్లోకి మనకి స్టాండింగ్ వెజిటబుల్స్ మనం 2 ప్లాంట్స్ని మనం అకామిడేట్ చేసుకోవచ్చు అండి కంఫర్టబుల్గా. మనకు మంచి ఈల్డింగ్ వస్తుంది, 2 ప్లాంట్స్కి సరిపోతుంది మనకి ఈ బ్యాగ్. 2 ప్లాంట్స్ ఉన్నా కూడా మనకి వాటర్ ఏంటంటే 200 to 250 ml water more than enough అండి. ఇది సపోటా డ్వార్ఫ్ వెరైటీ ప్లాంట్ అండి. ఇది 3.5 years old plant. ఇప్పటి వరకు దగ్గర దగ్గర మనకు ఒక 250 నుంచి 300 ఫ్రూట్స్ వచ్చాయి. ఎవ్రీ ఇయర్ ఈ ప్లాంట్ ఏంటంటే మనకు 300 నుంచి 400 ఫ్రూట్స్ మధ్యలో వస్తాయి అన్నమాట. ఈ ఫ్రూట్ ఏంటంటే ఆఫ్టర్ అప్ టు మనం ఒక 10 to 15 years వరకు కూడా కంఫర్టబుల్గా మనం పైన టెర్రస్ పైన కూడా పెంచుకోవచ్చు అనమాట. ఈ డ్వార్ఫ్ వెరైటీ ప్లాంట్స్లో ఏంటంటే మనకి రూటింగ్ చిన్నగా వచ్చేసి హయ్యర్ ఈల్డింగ్ ఉంటుందండి. ఇది మనకి ప్రైమరీ హార్డనింగ్ అండి. మెయిన్గా మనము వెజిటబుల్ సీడ్స్ అన్ని కూడా ప్రో ట్రేస్లలో రేజ్ చేసుకొని మనం ఈ షీట్లో పెట్టేసుకుంటే మనకి ఏంటంటే ఒక 1 వీక్ నుంచి 10 days లోపల మనకి సీడ్లింగ్స్ వస్తాయి. సో మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ కానివ్వండి, లీఫీ వెజిటబుల్స్ కానీ ఇవి ఏ ఉన్నా కూడా అన్నీ కూడా దేశీ వెరైటీ సీడ్స్ అండి. ఈ సీడ్స్ దేశీ వెరైటీ సీడ్స్ తోటి మనకున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే ప్లాంట్స్ మనకి అవే మళ్ళీ మన సీడ్ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఏదైనా ఒక ప్లాంట్ని మనకి ప్లాంట్ పైన ఉన్న ఫ్రూట్ని దానిపైన వదిలేస్తే అదే మనకి మళ్ళీ రీపైన అయినాక మనం ఆ సీడ్స్ని వాడుకొని మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కూడా మనం వాడుకోవచ్చు అనమాట. సో ఏదైతే సీడ్స్ మనం వాడుతున్నామో అన్ని కూడా మనం దేశీ వెరైటీ సీడ్సే వాడుతున్నామండి. ఇవన్నీ ప్రోటెస్లో మనం ఫస్ట్ రైజ్ చేసుకొని ప్లాంట్ ఒక సర్టెన్ హైట్కి వచ్చాక తీసి మనము గ్రో బ్యాగ్లో వేసేసుకొని మనం కస్టమర్స్కి ఇస్తున్నాము. ఇదంతా కూడా మనకి ఆక్సిజన్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఇండోర్ పెట్టుకునే ప్లాంట్స్ అనమాట. ఇప్పుడు మామూలుగా బెడ్రూమ్లో కానివ్వండి, లివింగ్ రూమ్లో కానివ్వండి, ఎక్కడైనా కూడా మనం ఆఫీస్ టేబుల్స్లో కానీ పెట్టుకునే ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ అంటాము. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇవన్నీ కూడా ఈ బ్యాగ్స్కి డ్రైనింగ్ సెల్స్ ఉంటాయండి. 4 సైడ్స్ 4 హోల్స్ ఉంటాయి. మనకి వర్షాకాలం ఎప్పుడైతే మనకి వాటర్ ఎక్సెస్ అంటే మామూలుగా వర్షం పడ్డప్పుడు మనకి వాటర్ వస్తాయి కాబట్టి ఆ ఎక్సెస్ వాటర్ అన్ని మనకి ఇక్కడ బ్యాగ్లో స్టోర్ అవుతే మనకి ప్లాంట్ డ్యామేజ్ రూట్ అంటే కుళ్ళిపోతాయి కాబట్టి మనకి డ్రైనింగ్ సెల్స్ ఉంటాయండి.
ఎప్పుడైనా సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఊరికి వెళ్తున్నాం, ఒక 4 to 5 days ఎప్పుడైనా ఊరికి వెళ్తున్నాం అనుకున్నప్పుడు మామూలుగా ఈ డ్రైనింగ్ సెల్స్ హోల్స్ ఏవైతే ఉంటాయో వాటికి ప్లాస్టర్ వేసేసుకొని ఫుల్ వాటరింగ్ ఇచ్చేసి వెళ్ళాక 5 to 6 days వరకు కూడా వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుందండి దీనికి ప్లాంట్ ఈ బ్యాగ్స్కి. నార్మల్గా ఈ ప్లాస్టిక్ పాట్లో ఏంటంటే ఇవన్నీ నాన్ టెర్రాకోటెడ్ ఉంటాయండి. ఇవి వెజిటబుల్ gardening కి మనకి సూటబుల్ అవ్వవు. ఇదేమన్నా ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, కానీ వెజిటబుల్స్కి కానివ్వండి, గ్రౌండ్ వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్ కానీ ఈ పాట్స్ అనేవి సూటబుల్ కావు. సో మనకి బ్యాగ్కి ఈ పాట్కి ఏంటి అంటే తేడా అంటే ఏంటంటే మనకి మామూలుగా సన్లైట్ అంటే ఇప్పుడు బయట ఎప్పుడైతే మనం టెర్రస్ పైన మనం రూఫ్ అయినా కానీ టెర్రస్ అయినా కానీ ఎప్పుడైతే మనం డైరెక్ట్ సన్లైట్కి ఎక్స్పోజర్ పెట్టుకుంటామో ఇవి యూవీ స్టెబిలైజ్డ్ కాబట్టి బయట నుంచి ఎంత హీట్ వచ్చినా కూడా ఇవి యూవీ స్టెబిలైజ్డ్ కాబట్టి ఆ సన్లైట్ హీట్ అనేది మనకి లోపలికి క్యారీ ఫార్వర్డ్ అవ్వదు. సో that మనకి రూటింగ్ కానివ్వండి ప్లాంట్ కానీ హెల్దీగా ఉంటుంది. అదే ఈ ప్లాస్టిక్ నాన్ టెరాకోటెడ్ ప్లాస్టిక్ పాట్స్లో అయితే ఏమవుతుందంటే what ever the heat అంటే బయట నుంచి వచ్చే హీట్ ఏదైతే వస్తుందో అది లోపల డైరెక్ట్గా ప్లాంట్ రూటింగ్ పైన ఎఫెక్ట్ అవుతుంది. సో దాని నుంచి ప్లాంట్స్ చాలా డ్యామేజ్ అవుతాయి అనమాట. అందుకని ఈ పాట్స్ని మనం సజెస్ట్ చేయము ఎవరికి కూడా. సో ఈ బ్యాగ్లో మిక్స్ చేసుకున్న మనకు ఈ పాట్ మిక్చర్ కూడా ఏంటంటే దీని లైఫ్ మనకి 5 to 6 years ఉంటుందండి. అప్ టు 5 to 6 years వరకు కూడా మనం ఈ పాట్ మిక్చర్ ఏమీ కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఏమున్నా కూడా మనకి సిచ్యువేషన్ అంటే మనకి ఒక 15-20 డేస్ వరకు అంటే ప్లాంట్ టు ప్లాంట్ ఇప్పుడు మామూలుగా మనకి వెజిటబుల్ ప్లాంట్స్ తీసుకుంటే ఏంటంటే మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యే టైంలో కొంత మనకి ఆర్గానిక్ మిక్చర్ అని ఒకటి దొరుకుతుంది, అవి కొంచెం యాడ్ ఆన్ చేసుకుంటూ ఉండాలి. అది లేకపోతే వర్మి కంపోస్ట్ ఉంటే వర్మి కంపోస్ట్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉన్నా కూడా మనకి ప్లాంట్ గ్రోత్ కానీ ఫ్లవర్ ఫాలింగ్ కానివ్వండి హయ్యర్ ఈల్డింగ్ అని వస్తుంది. మా ఆఫీస్లోనే మొత్తం టోటల్గా organic vegetables, leafy vegetables, ground vegetables, creepers, fruits అన్ని కూడా మేము ఇక్కడే ఓన్గా కల్టివేట్ చేసుకుంటున్నామండి. అట్ the same time మెయిన్గా సీడ్ కూడా మేము ఇక్కడ నుంచి ప్రొక్యూర్ చేసుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ సీడ్స్, ఇవన్నీ కూడా మేము సీడ్స్ కోసం అని వదిలేసిన ప్లాంట్స్ అనమాట. వీటి నుంచే మేము సీడ్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఈ సీడ్స్ని మన కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది మనకి క్యారెట్ సీడ్ అండి, ఇది పాలకూర సీడ్ అండి, ఇది తోటకూర అనమాట, ఇది బీట్రూట్, ఇదంతా కూడా మనకి పుదీనా అండి. ఇది అంజీర్ ఫ్రూట్ అండి. మనకి చూస్తున్నారు కదా ఈల్డింగ్ చాలా మంచి ఈల్డింగ్ వస్తుంది. ఇది టెర్రస్ పైన కంఫర్టబుల్గా మనకి 18 by 18 grow బ్యాగ్లో వేసుకొని మనం కంఫర్టబుల్గా గ్రో చేసుకోవచ్చు అండి. ఇది చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి, ఇంటి పైన టెర్రస్ పైన ఈ బ్యాగ్స్ పెట్టి చేసుకుంటే లీకేజ్ అంటే స్లాబ్ లీకేజ్ ప్రూఫ్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది. ఏమీ ఉండదండి. ఇప్పుడు యాక్చువల్గా మేము పండిస్తున్నాం కదా, ఆల్మోస్ట్ ఒక 1.5 year నుంచి పండిస్తున్నాం, మాకు ఎలాంటి లీకేజ్ కానీ ఏది కానీ లేదు. ఎందుకంటే వాటరింగ్ చేసేటప్పుడే మనం లిమిటెడ్ వాటరింగ్ చేసుకుంటే మనకి లీకేజ్ ప్రూఫ్ ఉండదండి. మళ్ళీ దీని డ్రైనింగ్ సెల్స్ ఏంటంటే కింద ఉండవు, బాటంలో ఉండవు, సైడ్కి ఉంటాయి కాబట్టి వాటర్ బయటకు వచ్చేసి డ్రై అయ్యి వెళ్ళిపోతుంది తప్ప స్లాబ్ని డిస్టర్బ్ చేయవు అనమాట. ప్లస్ ఇంకోటి ఏంటి, మనకి మెయిన్గా సమ్మర్లో ఒక 5 to 7 degrees మనకి టెంపరేచర్ కూల్ అవుతుందండి. మామూలుగా బయట పైన టెర్రస్ పైన ఏమీ లేనప్పుడు ఎంత అయితే హీట్ ఉంటుందో ఆ హీట్ని ఈ బ్యాగ్స్ నుంచి కూడా మనకి కొంత కూల్ చేస్తుంది అనమాట. ఇది తోటకూర అండి. తోటకూర కూడా మనం సీడ్ కోసం అని ఇక్కడ సీడ్ తయారు చేసుకోవడానికి మనం సీడ్ కోసం వదిలేసాము ఈ ప్లాంట్స్ని. ఇలాగా లీవ్స్ తెంపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది దానిమ్మ అండి, దానిమ్మ బగువా వెరైటీ.
ఇది బీరకాయ అండి, క్రీపర్. క్రీపర్కి మనం ఏంటంటే ఇక్కడ సపోర్టింగ్ ఇచ్చామండి. ఏదన్నా ఒక రోల్ టైప్లో మనకి సపోర్టింగ్ ఇచ్చుకుంటే మనకి వెజిటబుల్స్ క్రీపర్స్కి కంపల్సరీ సపోర్టింగ్ ఇవ్వాలండి. డైరెక్ట్ గ్రౌండ్లో కాకుండా మామూలుగా ఏదన్నా ఒక వాల్ పైన మనకి మేజర్గా ఇలాంటి రోల్ అంటే మనకి తాడు కూడా ఏంటి సుత్తిల దారం లాంటిది కానివ్వండి, ఇలాంటి కాయర్ తాడు లాంటివన్నీ పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇది వాటర్ యాపిల్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది ఈ ఫ్రూట్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. ఇది ఎగ్జోటిక్ ప్లాంట్ అండి. ఇది అంజీర్, ఈ రెండు కూడా ఎగ్జోటిక్ వింగ్లోకి వస్తాయి మనకి. ఇది వచ్చేసరికి మనకి మ్యాంగో అండి. మ్యాంగోని ఎప్పుడు కూడా మనకి అంటే దీని రూటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీంట్లో పెట్టుకోవడం మనం 24x24 కవర్లోనే పెట్టుకోవాలన్నమాట. చిన్న కవర్లో పెడితే ఏంటంటే మనకి మ్యాంగో ఫ్రూట్ ఈల్డింగ్స్ ఎక్కువ రావు. ఇది చెర్రీ టమాటోస్ అండి. చెర్రీ టమాటో రెడ్ ఎల్లో ఉంటుంది. ఇది exotic vegetable. Almost 800 rupees to 1000 rupees ఉందండి పర్ కేజీ. ఇవి కూడా మనం పైన టెర్రస్ పైన కంఫర్టబుల్గా మనం గ్రో చేసుకోవచ్చు అండి. మంచి ఈల్డింగ్ వస్తుంది. ఒక్కొక్క కవర్ నుంచి మనకి మినిమం ఒక 4 to 6 kgs of the fruits వస్తాయండి. ఇది క్యాప్సికమ్ అండి, రెడ్ క్యాప్సికమ్. ఇది కూడా ఎగ్జోటిక్ వెజిటబుల్ మనకి. ఇది కూడా మనము కంఫర్టబుల్గా గ్రో చేసుకోవచ్చు. సో మనకి బయట అవైలబిలిటీ దొరుకుతున్న వెజిటబుల్స్ ఆర్గానిక్ అని కొంటున్నారు, కానీ అవి ఎంతవరకు అది ఆర్గానిక్ అనేది చాలా వరకు ఎవరు కూడా మనం కన్సిడర్ చేయలేము. ఇంట్లో ఒక 100 to 150 square feet of the ఏరియాని మనం బేస్ చేసుకొని చాలా ఈజీగా ఈజియెస్ట్ మెథడ్లో మనకి దేశీ వెరైటీ ఆఫ్ the seeds వేసుకొని ఈజీగా కల్టివేట్ చేసుకోవచ్చు అండి. ఎలాంటి పెద్ద హెడేక్స్ ఏమి ఉండవు మనకి. ఈజీగా అంటే మనకి ఫెటిగేషన్స్ కూడా మనకి నీమ్ ఆయిల్ ఒకటే ఫెట్ చేసుకొని పెస్టిసైడ్కి కానివ్వండి, ఇన్సెక్టిసైడ్స్కి కానివ్వండి, ఫంగిసైడ్స్కి కానివ్వండి, అన్నిటికీ కూడా మనం ఈజీగా మనం చేసుకోవచ్చు. మెయిన్గా ఏంటి అంటే మనకి ఇంట్లో పైన టెర్రస్ పైన టెర్రస్కి ఎలాంటి డ్యామేజ్ అవ్వదు. మంచిగా కంఫర్టబుల్గా మనకి అంటే selection of the plant, placing of the plant ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటూ వాటరింగ్ కూడా హ్యూజ్ వాటరింగ్ ఇవ్వకుండా నామినల్ వాటర్ ఇచ్చుకుంటూ చేసుకుంటే కంఫర్టబుల్గా మనకు అన్ని వెజిటబుల్స్ కానీ, లీఫీ వెజిటబుల్స్ కానీ, గ్రౌండ్ వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా మనం కంఫర్టబుల్గా చేసుకోవచ్చు అండి. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు చాలా వరకు చాలా డిసీజెస్ ఇప్పుడు ఈ సింథటిక్ ఫెటిగేషన్స్ మనకి ఇనార్గానిక్ తోటి మనకి చాలా డిసడ్వాంటేజ్ ఏంటి, ఇప్పుడు మెయిన్గా ఈ ఆస్తమా కానివ్వండి, గ్యాస్ట్రిక్ ఎసిడిటీస్ కానివ్వండి, కిడ్స్కి చాలా మంది పిల్లలకి కంటి చూపు లోపాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటి అంటే main because of this chemical food అండి. అట్లీస్ట్ మామూలుగా కొంత ప్లేస్ తక్కువ ఉన్నప్పుడు ఏంటి, at least leafy vegetables, regular vegetables like chillies, tomatoes ఇలాంటివి ఈ ఇంట్లో కొంచెం రెగ్యులర్గా వాడే వస్తువులు ఏవైతే ఉంటాయో వీటిని ఎక్కువగా మనం కల్టివేట్ చేసుకుంటే బాగుంటుంది. సుమన్ టీవీ వాళ్ళకి కూడా నేను I thank you so much for giving an opportunity for us. And also I wish all the best for Suman TV to encourage more and more people on doing this terrace gardening and roof gardening and mainly organic farming.
నేటి కల్తీ ప్రపంచంలో తినే తిండి, పీల్చే గాలి అన్నీ కల్తీ అయిపోయాయి. కాబట్టి మనం తినే తిండి మనమే పండించుకోవడం మంచిది. దానికోసం ఎకరాల పొలం సాగు చేయడానికి కూలీలు అవసరం లేదు. ఇప్పుడు మనం చూసినట్టుగా చక్కటి మెలకువలతో మిద్దె తోటలను సాగు చేస్తే చాలు, మన ఆరోగ్యాన్నే కాక పర్యావరణాన్ని కూడా కాపాడుకోవచ్చు. సో చూసారు కదా వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.